ఊపిరి ఉన్నంత వరకు పేద ప్రజలకు సేవ చేస్తానని సమతా సైనిక దళ్ రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ చైర్మన్ మార్షల్ దుర్గం నగేష్ అన్నారు. రామగుండం తబితా ఆశ్రమంలో పిల్లల నడుమ శుక్రవారం సాయంత్రం సమతా సైనిక దళ్, సమతా ఫౌండేషన్, ఎన్టీపీసీ పట్టణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దుర్గం నగేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముందుగా పూల మొక్కలు నాటి దుర్గం నగేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తబితా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు యూనిఫామ్ను అందజేశారు. అనంతరం నగేష్, ప్రమీల దంపతులను శాల్వాలతో ఘనంగా సన్మానించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని బహూకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సమత ఫౌండేషన్ చైర్మన్ దుర్గం నగేష్ ఈ చిన్నారుల అవసరాలను గుర్తించి తన పుట్టినరోజు సందర్భంగా తమ వంతు సహాయం అందించడం గొప్ప విషయం అన్నారు. తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముడిమడుగుల మల్లన్న మాట్లాడుతూ ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలియజేస్తే చాలు, వెంటనే అక్కడికి చేరుకొని ఆ కుటుంబాలకు వారి సహాయ సహకారాలు అందజేయడం దుర్గం నగేష్ గొప్ప మనసుకు నిదర్శనమని అన్నారు. కుల, మత, వర్గ భేదం లేకుండా పేద కుటుంబాలకు, అనాథలకు, ఆపదలో ఉన్నవారికి, వృద్ధులకు ఆపద ఉందని తెలిస్తే చాలు వెనుక ముందు ఆలోచించకుండా సహాయం చేసే ఉన్నతమైన వ్యక్తి అని ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి, వారి సమతా ఫౌండేషన్ కు, వారి సభ్యులకు అభినందనలు తెలిపారు.
దళ్ సమతా ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మన రామగుండం పట్టణంలోని తబితా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య నా యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ చిన్నారులు ఏ లోటు లేకుండా మా వంతు ఎంత చేతనైతే అంత వాళ్ళకి ఎల్లప్పుడూ అండగా ఉంటాం. ముఖ్యంగా నా వ్యక్తిగత జీవితానికి వచ్చినట్లయితే నా చివరి శ్వాస వరకు సమాజ సేవ చేయాలనే సంకల్పంతో, తలంపుతో ఎంతోమంది మహనీయుల స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని,
ఇట్లా కొంచెం దగ్గర.
ఎంతోమంది మహనీయుల స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని నాకు ఎరక, నాకు తెలివి వచ్చినప్పటి నుండి సమాజం అంటే స్వార్థం కాదు, మనకున్న దాంట్లో ఆపదలో ఉన్నటువంటి వాళ్లకు ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి సంకల్పంతో నవభారత నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో pay back to the society నినాదంతో నాకున్నటువంటి జ్ఞానం కానీ, నాకున్నటువంటి టైం కానీ, నాకున్నటువంటి సంపద కానీ ఈ దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల మేలు కోసం నా వంతు ఎల్లవేళలా నా చివరి శ్వాస ఉన్నంత వరకు నేను పాటుపడతానని చెప్పేసి కంకణం కట్టుకొని
పటేల్. పిల్లలకు అనాథల అనకుండా మనము ఈ భారత పాలకులు నిర్వహించవలసిన అనాథాశ్రయాలు ఇవాళ ఎవరో ఒకరు నిర్వహించవలసిన పరిస్థితి. ఇవాళ నిజంగా భారత పాలకులు నిర్లక్ష్యానికి వీళ్ళందరూ గురైన వాళ్ళని మేము తెలంగాణ రైతు ఆస్తుల సాధన సమితి నుంచి మేము చెప్తున్నాం. ఎక్కడ కానీ వృద్ధాశ్రయం కానీ పిల్లలది కానీ రాజ్యం చేపట్టి వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పించవలసి ఉంది. ఇవాళ ఇక్కడ చూస్తుంటే చాలా పిల్లలకు చాలా లోటు ఉన్నది. మరి ఇక్కడి పాలకులు ఇక్కడ రాజ్యం ఏం చేస్తుందనేది అయితే అడగవలసిన అవసరం ఉన్నది. చాలా సందర్భాల్లో మేము చెప్తున్నాము, ఎక్కడ కానీ పిల్లల్ని నిర్లక్ష్యం చేయరు. ఆ పిల్లల్ని తల్లిదండ్రులు లేరు అంటే మనమేం చేస్తున్నాం? మరి ఇక్కడ తల్లిదండ్రులు లేరు అంటే అది రాజ్యం తీసుకోవాలి, పాలకులు తీసుకోవాలి, నిర్వహించాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఇలా దుర్గం నాగేశ్ లాంటి వాళ్ళు చాలామంది ఇళ్ళల్లో చేసుకోకుండా మిగతా ఇసొంటి ఎక్కడైతే పిల్లలు ఉన్నారో, చిన్నారి పిల్లలు ఉన్నారో ఆ పిల్లల్ని ఏదో సందర్భంగా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సంతోషపరిచి, వాళ్ళ ఉత్సాహపరిచి వాళ్ళ భవిష్యత్తును మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ సమాజం మీద ఉన్నది. ఈ సమాజంలో పెద్ద మనుషులు అంటోళ్ళు ఈ సమాజానికి నిర్వసించే రాజ్య పాలకులను మళ్ళీ గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో సమత సైనిక దళ్, సమత ఫౌండేషన్ సభ్యులు చీమల ఆనంద్, చిదురు వసంతరావు, మధురవేణి మధు, దొడ్డి శ్రీనివాస్ వర్మ, పుట్ట సుధాకర్, కుమ్మరి యువరాజ్, గన్న మహేష్, రాకం శ్రీనివాస్, జిమ్మిడి అశోక్, ఇక చంద్రగిరి కుమార్, ఆత్రం హరీష్, బోడకుంట శివ, నేతకాని సంఘం నాయకులు సప్పిడి శ్రీనివాసరావు, కామర ప్రకాష్, కుమ్మరి మల్లేష్, తబితా ఆశ్రమ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.